నమస్కారం, RTI9 news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ పోచారం మున్సిపల్ పరిధిలోని కొర్రంల రెవెన్యూ సర్వే నెంబర్ 311, 12, 13, 24, 26 రియల్ ఎస్టేట్ వ్యాపారులు గౌడ వృత్తిదారులకు చెప్పకుండా రాత్రి అధికారుల అండతో 85 తాటి చెట్లను J.C.B సాయంతో తీసివేసిన సందర్భంగా 3 రోజులుగా గౌడ సంఘాల నాయకులు దీక్ష చేస్తున్న విషయానికి విదితమే. మూడో రోజున దీక్షకు సంఘీభావంగా మేడ్చల్ ఎంపీ ఈటల రాజేందర్, టీపీసీసీ ఉపాధ్యక్షుడు వజ్రేష్ యాదవ్, బిబ్లాక్ అధ్యక్షుడు మహేష్ గౌడ్, బీజేపీ ఓబీసీ అధ్యక్షులు ఆనంద్ గౌడ్, పంజాల శ్రవణ్ గౌడ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తాటి చెట్టులను తీసివేయడం హీనమైన చర్యగా భావించి గౌడ సంఘాలకు చాలా అన్యాయం చేశారని, 85 చెట్లను తీసివేయడం చాలా బాధాకరం, తీసివేసిన చెట్లకు గాను మళ్లీ చెట్లను పునరుద్ధరించాలని, జరిగే వరకు మేము గౌడ సంఘాలకు అండగా ఉంటామని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ఘట్కేసర్ మండల్ మాజీ ఎంపీపీ వైఎస్సార్ గీత కార్మిక సంఘం అధ్యక్షుడు కట్ట దర్శన్ గౌడ్, ఉపాధ్యక్షులు బుర్ర వెంకటేష్ గౌడ్, కార్యదర్శి బైరు పాండు గౌడ్, డైరెక్టర్ కట్ట ఆంజనేయులు గౌడ్, దేశగోని బాలరాజు గౌడ్, పల్లె బాబురావు గౌడ్, భిక్షపతి గౌడ్, మాజీ కౌన్సిలర్ సుర్వి రవి గౌడ్, ఓరుగంటి వెంకటేష్ గౌడ్, భాస్కర్ గౌడ్, బండ్లగూడ నాగేష్ గౌడ్, గౌడ సంఘ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. RTI9 news, Ghatkesar, Keesara bureau reporter Talka Ramulu.
ఒక్కటే విషయం చెప్తున్నా అన్నగారికి, ఎందుకంటే ఈ జిల్లా ఇన్ఛార్జిగా మళ్ళా అధ్యక్షులు గారు ఉన్నారు కాబట్టి జంగి యాదవ్ గారికి పక్కకు 4 ఎకరాలు ఉందన్న గవర్నమెంట్ ల్యాండ్, చెట్లు తీసేసిర్రు. అదే చెట్లని యథావిధిగా పక్కన పెట్టించండి. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి, ఇవాళ ఆయన పుట్టినరోజు గుర్తు చేసుకుంటున్నా, ఎందుకంటే నాది కూడా అదే రోజు ఇవాళ పుట్టినరోజు కాబట్టి. ఆ మహానుభావుడు రాజశేఖర రెడ్డి గారు ఆ టైంలో 360 జీవో ప్రకారం ప్రతి సొసైటీకి 5 ఎకరాల ల్యాండ్ ఇచ్చారు. మరి ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా 5 ఎకరాలు ఇస్తా అని చెప్పారు. మీరు ముఖ్యమంత్రి గారికి దగ్గర ఈ జిల్లా నుంచి కూడా మీరు ప్రాతినిధ్యంగా వహించినారు. మరి బీసీ నాయకులు మాకు నమ్మకం ఉన్నది. పొన్నం ప్రభాకర్ అన్న గారి దృష్టికి కూడా ఈ సబ్జెక్ట్ ఉన్నది, ఇప్పుడు మహేష్ అన్న దృష్టిలో ఉంది. మీరు కొద్దిగా దీన్ని డక్కా కొడితే పని అయిపోతుంది అన్న. వాళ్ళు ఇచ్చే 1000 రూపాయలు ఎవరికి కావాలి? రాత్రి రాత్రి చెట్లను నరికేస్తే ఆత్మ ఘోష అన్న వీళ్ళది. వీళ్ళకి ఇంకేం లేదు, వచ్చి పెద్ద మంచి సొసైటీ వాళ్ళని అడిగి అన్న ఇది చేసుకున్న ఈ సంగతి, ఆ గుడి ఆ బడ ఏమైనా కావాలంటే నేను చేస్తా అన్న అంటే అన్ని ఏరియాలో జరుగుతున్నాయి అన్న. ఏదైనా మాట్లాడుకొని వాళ్ళకి న్యాయపరంగా వాళ్ళ సలహాలు తీసుకుంటే ఈ పంచాయతీ ఉండకపో. మేము ఆర్డర్ తెచ్చుకున్నాం, కొట్టేసినాం అంటాడు. సిఐ ఏమంటాడు, ఎస్ఐ సిఐ ఏ కొట్టించినాం, నేను లీవ్లు ఉన్నా, నేను బయట ఉన్నాను అంటున్నాడు.
మూడే చెట్లు అంటాడు. ఆమె ఎస్ఐ వచ్చింది నందిని, అయ్యో సార్ ఏం సార్ ఇది అంతా ఇన్ని కొట్టేసిరా అని అన్నాడు. అందుకే మీరు దయచేసి మంత్రి పొన్నం గారి దృష్టికి ఈ సబ్జెక్ట్ తీసుకొని మాకు 4 ఎకరాలు అక్కడ మా సొసైటీకి ఇప్పిస్తే ఈ పెట్టిన చెట్లను యథావిధిగా ఆడ పెట్టుకోవచ్చు. ఆ టెక్నాలజీ కూడా ఉన్నది. మా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు కూడా మాకు మోకులు ఇవన్నీ కూడా ఇస్తున్నా అంటున్నారు. మళ్ళీ గౌన్లో ఇంత పెద్ద సమస్య ఉంది, ఇది హైదరాబాద్ దగ్గర ఉన్నది. ఇది మీరు దయచేసి ఈ సమస్యను తొందరగా పరిష్కరిస్తారని మా ఒక నమ్మకం అందరి తరఫున.
అవకాశం ఉందంట. మరి మాకైతే తెలియదు. మరి ప్రభుత్వం దీని మీద మేము పొన్నం ప్రభాకర్ గారు కూడా ఆల్రెడీ మెసేజ్ వెళ్ళిపోయింది. అన్న కూడా కరీంనగర్లో ఉండి రాలేనని చెప్పాడు. మేము జూపల్లి కృష్ణారావుని కలుద్దాం, అందరం మన గౌడ సంఘం తరఫున పొన్నం ప్రభాకర్ని కలుద్దాం. మరి అదేవిధంగా పిసిసి అధ్యక్షుడు మహేష్ గౌడ్ గారు ఉన్నారు, ఆయన కూడా కలుద్దాం. మరి ఈ సమస్య, ఇవాళ కొరంలో జరిగిన సమస్యను తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఊళ్ళో కూడా జరగకుండా, ఒకవేళ జరిగితే మనం అందరం ఐక్యమత్యంగా ఉండి ఉద్యమించాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మా గౌడ సంఘం తరఫున మా అధ్యక్షునికి, మా కమిటీకి, మరి ఇక్కడ వచ్చిన అందరికీ పేరు పేరున గౌడ బంధువులందరికీ నమస్కారాలు చెప్తూ జై గౌడన్న, జై జై గౌడన్న, గౌడుల ఐక్యత, గౌడుల ఐక్యత, సర్వాయి పాపన్న వారసుల ఐక్యత, సర్వాయి పాపన్న వారసుల ఐక్యత.
ప్రతి గ్రామంలో గౌడ సంఘాలు వాళ్లకు జీవనోపాధి కోసమే ప్రతి ఒక్క గౌడ సోదరులు కూడా సంవత్సరానికి ఒకసారి మీటింగ్లు పెట్టుకొని ఎవరి తాళ్ళు వాళ్ళు పంచుకొని ఆ తాళ్ళని ఎక్కుకొని బతికే ఈ గీత కార్మికులని ఇలాంటి రియల్ ఎస్టేట్ చేసే వ్యాపారులు వాళ్ళ ఆలోచన తప్పుగా వాళ్ళు నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాన్ని వాళ్ళకి పర్మిషన్ వచ్చినా కూడా ఇక్కడ వచ్చి గౌడ సంఘ సోదరులని కన్సల్ట్ చేస్తే ఎన్నో వెంచర్లు అవుతున్నాయి. కానీ ఎక్కడ కూడా వెంచర్ చేసేటోళ్ళు గౌడ సంఘం ప్రెసిడెంట్ కానీ సెక్రటరీ కానీ కలిస్తే వాళ్ళు కూడా మీటింగ్ పెట్టుకొని దానికి ఏదో ఒక ప్రతిఫలంగా దానికి సాల్వ్ చేసే విధంగా నడుచుకునేది. కానీ వీళ్ళేందో మళ్ళీ ఇక్కడ గౌడయిజమా అన్యాయమా వీళ్ళు ఏం చేస్తారనే ఆలోచనతో చేసిరో తెలియదు. కానీ తెలిసి చేసిరా అంటే తెలియక చేసినట్టే వాళ్ళు ఇంతకుముందు కూడా వెంచర్ చేసినారు మా బాబురావు చెప్పిండు. వెంచర్ చేసిన వాళ్ళకు ఇలాంటి సమస్యలు అందరికీ తెలుసు. కానీ వాళ్ళు ఎందుకు అట్లా చేసిరో దాని మీద కూడా మాట్లాడి ఈ సమస్యని పరిష్కరించమని వజ్రేష్ అన్నని కోరితే నేను వస్తపామై మాట్లాడతానని చెప్పి ఈరోజు ఇక్కడికి వచ్చేసిన వజ్రేష్ అన్న గారికి మా గౌడ సోదరుల తరఫున అందరి తరఫున ధన్యవాదాలు. ఎందుకంటే మేమే గౌడ సోదరులమే కొట్లాడుకుంటాం అని అనుకుంటే కాదు, అన్ని కులాలు కూడా మన అణగారిన వర్గాలు బీసీలు అన్ని కులాలు కూడా ఏకమై ఏ కులానికి ఆపద వచ్చినా అందరం కలిసి పోరాటం చేయాలని ఈ యొక్క కోరుకుంటూ ఈ యొక్క సమస్యని ఎట్లా సాల్వ్ చేసుకున్నా అనేది పెద్దలు మీరు సంఘం నుంచి మీరు ఆలోచన చేయండి, పెద్దలు వజ్రేశన్న కూడా ఆలోచన చేస్తారు. దీన్ని ఈ సమస్యను పరిష్కరించే విధంగా జరిగిన నష్టం జరిగిపోయింది, ఇక మీదట కూడా నష్టం జరగకుండా మిగతా తాళ్ళను కూడా ఏ ప్లేస్లో ఉంటే ఆ రోడ్ ప్లేస్లో దాన్ని ఎక్స్చేంజ్ ఒక తాడు తీస్తే ఇంకా 3 తాళ్ళు 4 తాళ్ళు పెట్టే విధంగా ఈత చెట్లు అయినా సరే ప్రతి ఒక్కరు కూడా ఈత చెట్లు పెంచుకోవాలని గవర్నమెంట్ కూడా నీకు ఇస్తున్నది కాబట్టి వాళ్ళని కూడా వెంచర్ చేసిన వాళ్ళని కూడా ఒక చెట్టు తీస్తే 4 చెట్లు పెట్టే విధంగా ఇక్కడ మాకు కాలువ ఉందన్న, ఈ కాలువ పొంటి కానీ outer ring road service road పొంటి కానీ ఈ వెంచర్ రోడ్ల పొంటి కానీ తాళ్ళు పెట్టే విధంగా చూడాలని కోరుకుంటున్నాను.